కోతి మరియు పెద్ద చేప. అనగనగా ఒక అడవిలో ఒక కోతి ఉండేది. అదే అడవికి కొద్ది దూరంలో ఒక నది ఉండేది. ఆ నదికి ఆనుకుని ఒక మామిడి చెట్టు కూడా ఉంది. ఆ నదిలో ఒక పెద్ద చేప జీవిస్తూ ఉండేది. ఒకరోజు ఆ అడవిలో నివసించే కోతి నది దగ్గరకు మామిడికాయల కోసం వెళ్ళింది. పండ్లు కోసుకుని తింటుండేది. అలా ప్రతిరోజు కోతి నది దగ్గరకు వెళ్ళి నదికి ఆనుకుని ఉన్న మామిడి చెట్టు ఎక్కి మామిడి పండ్లను కోసుకుని తినేది. ఒకరోజు కోతి మామిడి చెట్టు కొమ్మ మీద కూర్చొని తన మనసులో ఇలా ఆలోచిస్తుంది. ఆహా, చక్కటి గాలి, మంచి నది, ప్రకృతి నాకు అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ చెట్టుకి ఒక్క మామిడికాయే ఉంది. నేను ఇప్పుడు ఈ మామిడికాయను తీసుకుని తినాలి అనుకుని ఆ కాయను కోస్తుండగా మామిడికాయ ఆ నదిలో పడిపోయింది. కోతి దుఃఖంగా తన మనసులో ఇలా అనుకుంటుంది. అయ్యో, చాలా ఆకలిగా ఉంది. చాలా రోజుల నుంచి ఈ చెట్టుకి ఉన్న మామిడికాయలను తినేశాను. ఇప్పుడు ఉన్న ఈ ఒక్క మామిడికాయను తిందామనుకుంటే ఆ కాయ నీటిలో పడిందే అని కోతి ఏడుస్తూ ఉంది. ఇంతలో ఆ నదిలో నుంచి ఒక పెద్ద చేప మామిడికాయను తీసుకొని నది ఒడ్డు దగ్గరకు వచ్చింది. చెట్టు మీద ఉన్న కోతి ఆ పెద్ద చేప దగ్గర మామిడికాయను చూసి వెంటనే చెట్టు మీద నుంచి కిందకు దిగి చేపతో ఇలా అంటుంది. మిత్రమా, నాకు ఈ మామిడికాయ ఇవ్వవా? నాకు చాలా ఆకలిగా ఉంది. నేను ఈ చెట్టు ఎక్కి మామిడికాయ కోస్తుంటే చేయి జారి ఈ నదిలో పడిపోయింది. నేను నీకు అవసరం వచ్చినప్పుడు సహాయం చేస్తాను. కొంచెం ఆ మామిడికాయ ఇవ్వవా అని అడిగింది కోతి. కోతి మాటలు విన్న చేప కోతికి ఆ మామిడికాయను ఇచ్చింది. చేప కోతితో ఇలా అంటుంది. నువ్వు నన్ను మిత్రమా అని అన్నావు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ నదిలో నాతో ఎవరూ స్నేహం చెయ్యరు. ఎందుకంటే నేను చాలా పెద్ద చేపను కనుక. నువ్వు మాత్రం నన్ను మిత్రమా అని అన్నావు. అప్పటి నుంచి కోతి, పెద్ద చేప స్నేహితులుగా ఉంటున్నారు. అలా కోతి ఆ చెట్టు మీద కాయలు కోస్తుండగా కొన్ని మామిడికాయలు ఆ నదిలో పడిపోతుండడంతో నీళ్లలో మునిగిపోకుండా ఆ పెద్ద చేప తిరిగి కోతికిచ్చేది. అలా ప్రతిరోజు కోతి మరియు పెద్ద చేప సంతోషంగా ఆడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉండేవి. చేపతో ఆడుకుని తిరిగి మళ్లీ తన అడవికి వెళ్ళిపోయేది. ఒకరోజు చేపలు పట్టేవాడు ఆ నది వైపు వచ్చాడు. చేపలు పట్టేవాడు తన మనసులో ఇలా అనుకుంటాడు. ఈ నదిలో ఒక పెద్ద చేప ఉంది అని విన్నాను. ఆ పెద్ద చేపను కనుక వలవేసి పడితే నాకు చాలా లాభం వస్తుంది. ఎలాగైనా సరే వలవేసి ఈ పెద్ద చేపను పట్టాలి అనుకుని జాలరి తన దగ్గర ఉన్న డబ్బుల మూటను ఒడ్డున పెట్టి వలవేసి పెద్ద చేపను పట్టుకుంటాడు.
ఇంతలో కోతి ఆ నది ఒడ్డు దగ్గరికి వస్తుండగా ఆ పెద్ద చేపను వలలో చూసి తన మనసులో ఇలా అనుకుంటుంది. అయ్యో, నా మిత్రుడు వలలో చిక్కుకున్నాడే, నేను ఇప్పుడు ఎలాగైనా సరే నా మిత్రుణ్ణి కాపాడాలి అని జాలరి ఒడ్డు మీద పెట్టిన డబ్బుల మూటను తీసుకొని చెట్టుపైకి ఎక్కింది. ఒడ్డు దగ్గరికి వచ్చాడు. అక్కడ డబ్బుల మూట కనిపించలేదు. జాలరి నది ఒడ్డు ఆనుకుని ఉన్న చెట్టు మీద కోతిని చూస్తాడు. ఆ కోతి దగ్గర డబ్బుల మూటను చూసి,
ఓ కోతి, నా డబ్బుల మూటను నాకివ్వు. నేను నీకు అరటిపండు ఇస్తాను. ఆ డబ్బుల మూటలో చాలా డబ్బులున్నాయి. దయచేసి నా డబ్బుల మూట నాకివ్వు.
అప్పుడు కోతి జాలరితో ఇలా అంటుంది.
నువ్వు నా స్నేహితుణ్ణి వలలో బంధించావు, అందుకే నేను నీ డబ్బుల మూటను తీసుకున్నాను. నువ్వు మర్యాదగా నా స్నేహితుణ్ణి వదిలిపెట్టు, లేకపోతే నేను ఈ డబ్బుల మూటను ఈ నదిలో పడవేస్తాను.
ఆ మాటలు విన్న జాలరి చాలా భయపడిపోతాడు. జాలరి కోతితో ఇలా అంటాడు.
అంత పని మాత్రం చెయ్యకు, ఆ డబ్బులు నాకు చాలా అవసరం. అంత పని మాత్రం చెయ్యకు, ఆ డబ్బులు నాకు చాలా అవసరం. నేను నీ స్నేహితుణ్ణి వదిలేస్తున్నాను. నీవు ఆ డబ్బుల మూటను నాకు జాగ్రత్తగా ఇవ్వు
అని జాలరి ఆ పెద్ద చేపను నదిలో వదిలేస్తాడు. కోతి కూడా డబ్బుల మూటను ఆ జాలరికి ఆ డబ్బుల మూటను జాలరి తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చేప మరియు కోతి ఆ నదిలో ఆడుకుంటూ సంతోషంగా జీవిస్తుంటారు. నీతి: మంచివారితో స్నేహం ఆపదల నుంచి గట్టెక్కిస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నమస్కారం. తెలివిగల మేక. అనగనగా ఒక ఊరిలో ఒక మేక ఉండేది. ఆ మేక తప్పిపోయి అడవికి వచ్చేసింది. ఆ ప్రదేశం ఆ మేకకు కొత్తది కావడంతో మేక ఇలా అనుకుంటుంది.
అయ్యో, నేను నా యజమాని నుంచి తప్పిపోయి ఈ అడవికి వచ్చేశాను. ఇక్కడ చాలా పెద్ద పెద్ద జంతువులు ఉంటాయి. వాటి బారి నుంచి నా ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో
అని అనుకుంటుంది. కానీ అదే దారిలో ఒక సింహం అటుగా రావడం ఆ మేక చూసింది. అప్పుడు మేక ఇలా అంటుంది.
బాబోయ్, ఈ పెద్ద సింహం ఇటువైపే వస్తోంది. దాని నుంచి ఎలా తప్పించుకోవాలో
అని ఆలోచనలో పడింది. మేక సింహానికి వినిపించేలా గట్టిగా ఇలా మాట్లాడింది.
ఆహా, నేను ఉదయాన్నే పులిని తిన్నాను, కానీ నాకు ఆకలి తీరలేదు. ఇటువైపు ఏదైనా సింహం వస్తే బాగుండు, నా ఆకలి తీరుతుంది. కానీ ఇటువైపు ఏ జంతువు రావట్లేదు
అని గట్టిగా మాట్లాడింది. అప్పుడు చెట్టు చాటున ఉన్న సింహం ఆ మాటలు విని ఇలా అనుకుంటుంది.
అబ్బో, ఇదేదో చాలా పెద్ద జంతువు అనుకుంటా. పులినే తినేసింది అంటే మామూలు విషయం కాదు.
అని అనుకుని అక్కడి నుంచి పారిపోతుంది. అప్పుడు మేక, అమ్మయ్యా, మొత్తానికి ఆ సింహం చేతిలో నేను తప్పించుకున్నాను అని అనుకుంటుంది. అదే చెట్టు మీద ఉన్న కోతి సింహం మరియు మేకను గమనించి ఇలా అనుకుంటుంది.
నాకు ఎప్పటినుంచో ఈ అడవికి మంత్రిని అవ్వాలని ఉంది. ఈ మేక సంగతి సింహానికి చెప్పి నేను ఎలాగైనా మంత్రిని అవ్వాలి
అని అనుకుంటుంది. కోతి మేక గురించి చెప్పడానికి సింహం దగ్గరికి బయలుదేరింది. కోతి సింహంతో ఇలా అంటుంది.
మహారాజా, నేను మిమ్మల్ని గమనించాను. మీరు ఏదో జంతువుకి భయపడిపోయారు. కానీ మీరనుకున్నట్లు అది పెద్ద జంతువు కాదు, ఒక మామూలు మేక
అని అంది. అప్పుడు సింహం,
అవునా, అది నన్నే మోసం చేస్తుందా? వెళ్దాం పదా
అని కోతి మరియు సింహం మేక దగ్గరకు బయలుదేరతారు. మేక సింహం మరియు కోతిని చూసి భయపడిపోయింది. ఎలాగైనా మళ్ళీ తప్పించుకోవాలని మేక కోతితో గట్టిగా ఇలా మాట్లాడుతుంది.
ఏమిటి మిత్రమా, సింహాన్ని తీసుకురావడానికి చాలా ఆలస్యమైందే. త్వరగా ఇటు తీసుకురా సింహాన్ని
అని అంటుంది. అప్పుడు సింహం కోతితో కోపంగా ఇలా అంటుంది.
నువ్వు నన్ను కావాలనే ఇక్కడికి తీసుకువచ్చావా? ఇప్పుడే నీ సంగతి తేలుస్తా
అని అంటుంది. ఆ మాటలకు కోతి భయపడి పారిపోతుంది. కోతి వెనుక సింహం పరిగెట్టసాగింది. ఇలా మేక తన తెలివితేటలతో ప్రాణాలు కాపాడుకుంది.
ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.